మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అన్న సామెత తెలుగు రాష్ట్రాల్లో కూడా గతంలో మనం తరచుగా వింటాం. కానీ ఈ సామెత ఈసారి మాత్రం తెలుగు రాష్ట్రాల్లోని హార్వెస్టర్ యజమానులకు మాత్రం వర్తిస్తూ ఉంది. మార్కెట్ను మించి వచ్చిన హార్వెస్టర్లతో వాళ్ళు ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. దాదాపు లక్షలాదిగా డబ్బులు వెచ్చించి హార్వెస్టర్లను కొన్న హార్వెస్టర్ యజమానులు అయితే తీవ్ర ఒక వాళ్ళ ఒక తీవ్ర ఆర్థిక నష్టంలో అయితే ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. సో అసలు ఎందుకు ఇటువంటి పరిస్థితి వచ్చింది, ఎందుకు అదే గతంతో పోలిస్తే గతంలో డిమాండ్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్న పరిస్థితి, కొంతమంది హార్వెస్టర్ యజమానులు మనతో పాటు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అది ఎందుకు ఇటువంటి పరిస్థితి, అసలు ఎట్లా ఉంది గతం గత ఖరీఫ్ కానీ పోయిన సంవత్సరానికి కానీ ఈ సంవత్సరం కానీ సీజన్ ఎందుకు ఎట్లా ఉంది అసలు?
ఈ ఈసారి మాత్రం ప్రతి ఒక్క హార్వెస్టర్ ఓనరు లాసే అండి. ఎందుకంటే బండ్లు ఎక్కువైనాయి, కెనాలు పైన బెల్ట్ వాటర్ లేక మొత్తం వచ్చేసి ఒకటే బెల్ట్కు మన సాగర్ బెల్ట్కి వస్తారు, రేట్లు డౌను, డ్రైవర్ జీతాలు అయితే కష్టం అండి ఈ సీజన్ మటుకైతే. డీజిల్ మెయింటెనెన్స్, డ్రైవర్ జీతాలు ఇంకంతే.
గతంలో ఇంతకుముందు గత సంవత్సరం కానీ అంతకుముందు కానీ ఒక సీజన్కు ఎన్ని గంటలకు వచ్చేవారు, ఇప్పుడు ఎన్నికి వస్తున్నారు?
వానాకాలం ఒక్కొక్క బండి వచ్చేసి ఆరు వందల నుంచి ఏడు వందల లోపుకి వచ్చినామండి. ఇప్పుడు రెండు వందలకు వస్తే చాలు, ఆడికి అసలు ధన్యులే ఇక. అందుకనే భారీ దెబ్బ పడుతుంది ఈసారి.
అంటే ఎంత మిషన్ కాస్ట్ ఎంత ఉంది అసలు, ఈఎంఐ ప్రభావం ఎంత ఉంటుంది, ఎంత ఎంత భారం పడుతుంది, ఎంత మీకు నష్టం ఉంది అసలు?
ఒక్క ఈఎంఐ వచ్చేసి ఒక ఆరు నెలలకు మూడు లక్షల ముప్పై వేలకి ఇస్తాయండి. పన్నెండు లక్షలు డౌన్ పేమెంటు, ఒక నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలు సపోర్ట్ వెహికల్ డీసీఎంకు. మిషన్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు, వడ్డీతో కలిపితే వేరు. కానీ ఇప్పుడు ఒక మూడు లక్షల ముప్పై వేలకి ఇస్తే ఒక నెల ఆరు లక్షల డ్రైవర్కు లక్ష ఇరవై వేలు జీతం, డీజిలు, ఈ స్పేర్ పార్ట్స్, మెకానిక్ అవి వెళ్తే చాలా ఈ సీజన్. ప్రతి రైతుకి ప్రతి ఓనర్ గిట ఒక రెండు లక్షలు అయితే చేతుల నుంచి తీసేయాల్సిందే, జేబు నుంచి తీసి.
అంటే ఇప్పుడు మన సాగరాయకట్టు పరిధిలో ఎక్కడ చూసినా కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి హార్వెస్టర్లు. ఎందుకు అసలు, ఎందుకు డిమాండ్ తగ్గింది అసలు?
హార్వెస్టర్లు ఎక్కువైనాయండి, అది అవసరాన్ని మించి వచ్చినాయి, బాగా ఎక్కువైపోయినాయి అసలు. కనీసానికి ఇంతకుముందు హార్వెస్టర్ అంటే ఒక రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేసేది, ఇప్పుడు రెండు గంటలు కూడా వెయిట్ చేసే పొజిషన్ లేదు. దానివల్ల అంత దెబ్బ ఎఫెక్ట్ బాగుపడ్డది.
మరి ఎట్లా ఈ నష్టాన్ని మీరు ఎలా భరిస్తున్నారు, ఎలా సిద్ధమవుతున్నారు నష్టాన్ని భరించడానికి?
ఇంకా నష్టాన్ని భరించాలంటే ఏముంది, ఏమన్నా ఉంటే అమ్మి పెట్టాలి, లేకపోతేనేమో బండిలు పెట్టాల్సి వస్తుంది, అంతే. ఇక
అయితే ఇంకొక విషయం, గతంలో టైర్ల టైర్ల మిషన్ కనపడేది, హార్వెస్టర్లు కనపడేది, ఇప్పుడు ఎక్కడ కూడా కనపడట్లేదు, కేవలం ట్రాకులే ఉన్నారు. టైర్ల మిషన్లు కనుమరుగైపోయినా కూడా ఇంకా ట్రాక్లకు అంత డిమాండ్ లేకపోవడానికి ఏంది రీజన్ మెయిన్గా అసలు?
మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు మన కాడ పెట్టే మొత్తం సన్నాలు, కొద్దిగా టైర్ బండ్లు అనేవి కొయ్యలు, వాటిని ఒడ్లు వెనకంగా పోతాయి అనేది ఒకటి పోతాయి వాస్తవంగా. ఇదైతేనేమో స్పీడ్ బండి కాబట్టి ఫ్యాన్ కానీ ఏది కానీ రైతు సేఫ్టీ మంచిగా ఉంటుంది.
డిమాండ్ ఎక్కువ ఉండాలి కదా అసలు దీనికి.
డిమాండ్ అంటే లేదు ఆడ నీకు బండ్లు డిమాండ్ కంటే ఎక్కువ వచ్చినాయి. అట్లా బండ్లు డిమాండ్ కంటే ఒక
పది బండ్లు అవసరం ఉంటే
పది బండ్లు వస్తారకే ఎక్కువైపోయినాయి. ఇప్పుడు ఏ ఊళ్ళో చూడండి, ఎక్కువ ప్రతి ఊరికి పది నుంచి పదిహేను బండ్లు ఉన్నాయి. అలా ఒక పది బండ్లకే పని దొరుకుతుంది, ఐదు బండ్లు ఖాళీనే ఉంటున్నాయి.
ఓకే. అసలు ఎందుకు అంటే ఒక్కసారిగా ఈ హార్వెస్టర్లు కొనాలనే ఆలోచన జనాలకు, నీలాంటి యూత్కి ఎందుకు వచ్చింది? సడన్గా ఎందుకు ఇన్ని ఇన్ని బండ్లు కొన్నారు?
ఈ జీవనోపాధి కోసం కొన్నామండి. ఈ ఏమంటారు ముప్పై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ రోజులలో ఏమంటారు పది లక్షలు కూడా ఆదాయం లేకుండా పోయింది. ఈ హార్వెస్టర్ ఫీల్డ్ అనేది చాలా అధ్వానంగా తయారైంది.
ఎందుకు ఎందుకు అట్లా ఇటువంటి పరిస్థితి వచ్చింది?
ఎందుకంటే ఒక ఊర్లో పది బండ్లు అవసరం ఉంటే ఈ ఊ ఇప్పుడు నారాయణగూడ పది బండ్లు అవసరం ఉంటే ఇరవై బండ్లు అనేది వచ్చింది ఈ సీజన్కి. అందువలన పీక్ డిమాండ్ లేకుండా పోయింది. దానివల్ల డిమాండ్ లేకుండా పోయింది. ఒక సీజన్లో పది బండ్లు అవసరం ఉండేది, ఈ సీజన్లో ఇరవై బండ్లు వచ్చినాయి. దానివల్ల డిమాండ్ పెరిగింది.
ఓకే. అదే మీరు ఎన్ని రోజులైంది కొని, అసలు ఎందుకు కొనాలని ఆలోచన వచ్చింది?
ఈ సీజన్ ఈ సీజన్ వరకే కొన్నామండి. కొంచెం ఎట్లయినా కొంచెం ఇబ్బందిగా ఉంది.
అంటే ఎందుకు మీకు కొనాలని, ఎందుకు గతంలో అనుభవం లేదు కదా, ఎందుకు?
అనుమానం లేదు కాబట్టి కొంచెం ఫీల్డ్ పెరుగుతుంది కాబట్టి బయట బాగా తక్కువ అవుతుందని తీసుకున్నాను.
అంటే వర్షాకాలం డిమాండ్ ఎక్కువ.
వర్షాకాలం డిమాండ్ ఎక్కువనే తీసుకున్నాను. దానివల్ల ఇక
అంటే గతంలో ఏం చేసామని ఇప్పుడు ఏం చేస్తున్నాం మీరు?
గతంలో పొక్కులేని తీసుకున్నాం, ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ తీసుకున్నాం. ఇంకా అంతే.
సో ఎన్ని గంటలు వస్తున్నావు, ఎన్ని ఎన్ని గంటలు పోయాలి నీకు ఈ ఈఎంఐలు వెళ్ళడానికి?
ఐదు వందల గంటలకు వస్తేనే మనకి గిట్టుబాటు. రెండు వందల గిద్దలు చేస్తే ఏం మెలుగే వల్ల అంతే ఇంకా.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏ హార్వెస్టర్ యజమాని కదిలించినా కూడా తీవ్రంగా ఒక నైరాశ్యంలో ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఒక సీజన్కి వచ్చేసి మినిమం ఐదు వందల గంటలు హార్వెస్ట్ చేస్తేనే వీళ్ళకు గంటకు మూడు వేల చొప్పున వస్తుంది. దీంట్లో ఈఎంఐలే ఒక మూడున్నర లక్షలు పోతాయి. సో కానీ ప్రస్తుతం అయితే ఏ ఒక్క మిషన్ కూడా రెండు వందలు దాటి మించిన పరిస్థితి లేదు. దీనికి కారణం కేవలం ఈ సాగర్ ఆయకట్టు పరిధిలోనే ఒకే సీజన్లో గత ఖరీఫ్ రబీ సీజన్కి సంబంధించి పదకొండు వందల హార్వెస్టర్లు ఒక ఓల్డ్ గ్యామ్ కంపెనీకి చెందిన హార్వెస్టర్లు మాత్రమే ఇక్కడికి మార్కెట్లోకి వచ్చాయి. ఇంకా రకరకాల రకరకాల కంపెనీలకు చెందిన మిషన్లు కూడా హార్వెస్టర్లు కూడా మార్కెట్లోకి వచ్చాయి. ఒక గ్రామంలో ఇరవై పది నుంచి ఇరవై మినిమం హార్వెస్టర్లు అయితే ఇక్కడికి తీసుకురావడంతోనే ఒకసారిగా డిమాండ్ పడిపోయింది. గత ఖరీఫ్ సీజన్లో ఎక్కువగా డిమాండ్ ఉంది. సో ఈ డిమాండ్ని దృష్టిలో ఉంచుకొని గత వేరే వేరే వృత్తిలో ఉన్న వాళ్ళు కూడా యజమానులు కూడా తమ ఆ వృత్తులను వదిలిపెట్టి కేవలం హార్వెస్టర్ల వైపు మళ్ళడమే వీళ్ళ ఈ హార్వెస్టర్ యజమానుల పతనానికి కారణమవుతుంది. మొత్తంగా చూసుకుంటే వాళ్ళు ప్రస్తుతం అయితే ఈఎంఐ కట్టే పరిస్థితి లేదు. ఈఎంఐలు వెళ్తే చాలు అనే ఒక ఒక ఆలోచనల విధానం అయితే పనిచేస్తూ ఉన్నారు. కానీ చాలామంది కూడా ఈఎంఐలు వెళ్ళని పరిస్థితి, ఒక దారుణమైన పరిస్థితుల మొత్తం హార్వెస్టర్ యజమానులు యజమానులు అయితే ఉన్నారు.